అందరికి నమస్కారం. ఈరోజు హిందూ ఐక్యత, బంగ్లాదేశీల హిందువుల మీద దాడి జరిగిన నిరసనగా మరి పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని సంఘాలు అందరు కూడా హిందూ ఐక్యత ర్యాలీకి వచ్చి విజయవంతం చేసినందుకు అందరు కూడా ధన్యవాదములు. ముఖ్యంగా క్రమక్రమంగా అన్ని దేశాలల్లో అటు పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, అన్ని దేశాలు ముస్లిం కంట్రీస్లో కూడా హిందుత్వ పర్సంటేజ్ ఏదైతున్నదో అది క్రమక్రమంగా తుడిచిపెట్టే విధంగా మరి అక్కడ ఉన్న హిందువుల మీద దాడులు జరగడం చాలా శోచనీయం. ఖచ్చితంగా భారతదేశం మరి ఒకప్పుడు అన్ని దేశాలు కూడా కలిసి ఉన్న భారతదేశం ముక్కలు ముక్కలుగా విడదీసి హిందుత్వాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేద్దాం, ఖతం పట్టిద్దామని అయితే ఆలోచనల ఆ దేశీయులందరూ కూడా దాడులు చేస్తుండ్రో దానికి మేము ఇవాళ నిరసనే కాదు, ఖచ్చితంగా భారతదేశంకి వెళ్ళి అక్కడ ఉన్న హిందువులందరూ కూడా మరి మా తరఫుకెళ్ళి మీకు పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుందని, మరి ఏ విధంగానైనా అక్కడ హిందువులను అక్కడ స్వాములను కానీ మరి అరెస్ట్ చేయడం జరిగితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి మాత్రం మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతామని ఈ హిందుత్వ ఐక్యవేదిక ద్వారా తెలుపుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ గత సంవత్సరంగా ఎన్నో గ్యారంటీలు చెప్పింది. ఎలక్షన్స్ ముందట ఆరు గ్యారంటీలని కాంగ్రెస్ ఇక్కడున్న ప్రజలకి, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మోసం చేసి మరి ఆరు గ్యారంటీలు నెల రోజుల్లోనే తెరుస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అటు రైతులకి, ఇటు మహిళలకి, ఇటు విద్యార్థులకి మరి అన్ని దశగా మేము వాళ్ళందరూ కూడా ఆదుకుంటామని చెప్పడం జరిగింది. మరి గవర్నమెంట్ వచ్చింది, వంద రోజులు పోయింది, సంవత్సరం అయిపోయింది. మరి నిన్న రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి అసలు సబ్జెక్టు మాట్లాడక, అసలు గ్యారంటీలు ఆరు గ్యారంటీల విషయం మాట్లాడక వాళ్ళు ఇప్పటివరకు చేసింది ఏంటంటే ఫ్రీ బస్ అని చెప్పి ఆటో డ్రైవర్లని, ప్రైవేటు వెహికల్స్ని, డ్రైవర్స్ని, మరి చాలామంది ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళ బతుకుల మన్నుకొట్టి వాళ్ళందరి జీవితాలను నాశనం చేసి వాళ్ళకు కూడా ఆల్టర్నేట్గా ఏదైనా ప్రపోజల్ చేయకుండా ఆ ఫ్రీ బస్ ఒకటి పెట్టి ఇవాళ దాంతోపాటు రుణమాఫీ అని చెప్పి మరి ఇప్పటికి కూడా అనేక రైతులకి రెండు లక్షలు దాటిన రైతులు చాలామంది ఉన్నారు, లిస్టు కూడా ఉన్న మన దగ్గర. ఆ రెండు లక్షలు దాటిన రుణమాఫీని ఇప్పుడు కూడా గవర్నమెంట్ చేయక నిన్న మరి ముఖ్యమంత్రి వచ్చి కనీసం ఆరు గ్యారెంటీలల్లా మహిళని కోటీశ్వరి చేస్తా అని మాట్లాడింది. కానీ మరి మహిళకి మీరు ఒప్పుకున్న రెండు వేల ఐదు వందలు ఎక్కడ పోయినాయి? మహిళకు మీరు ఒప్పుకున్న గ్యాస్ సిలిండర్ ఎక్కడ పోయింది? తులం బంగారం ఎక్కడ పోయింది? మరి మహిళలకు ఇస్తున్న స్కూటీ ఎక్కడ పోయిందని మేము అడుగుతున్నాం. ఇవేవి కూడా ఇవ్వకుండా ఈ గ్యారంటీలు చొప్పున మాట్లాడి ఇవేవి కూడా ఇవ్వకుండా ఇక్కడ ప్రజలు చూస్తున్నారు. వచ్చిన ఆశకు వచ్చిన ముఖ్యమంత్రి వస్తున్నారు, మరి మాకు ఏదైనా వరాలు చెల్లిస్తారనుకుంటే వాళ్ళందరికీ కూడా ఏం చెల్లించకుండా నిన్న ముఖ్యమంత్రి మంచిగా అందరినీ మోసం చేసి మరొకసారి పోయింది. ఇవాళ యువత గురించి మాట్లాడదాం. రాష్ట్రంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రెండు లక్షల ఉద్యోగాలలో రాష్ట్రంలోకి వెళ్ళి ఇప్పుడు యాభై ఐదు వేల ఉద్యోగాలు అని చెప్తున్నారు. అందులో దాదాపు ముప్పై వేల ఉద్యోగాలు గత ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఇచ్చి ఆ సెలక్షన్ ప్రాసెస్ అంతా అయినాక కేవలం వాళ్ళకి ఏది వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చడం తప్పితే వీళ్ళు ప్రభుత్వం కొత్త ప్రభుత్వం చేసింది ఏం లేదు. ఇప్పుడు మొన్న నిన్న చూసుకుంటే ఒక తొమ్మిది వేల ఉద్యోగాలు పెట్టింది. ఇంకా లక్ష యాభై వేల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయని మేము అడుగుతున్నాం. రెండు లక్షల ఉద్యోగాలు కేవలం సంవత్సరంలోనే భర్తీ చేస్తా అని చెప్పి, కాంట్రాక్ట్ ఉద్యోగాలు అందరినీ కూడా పర్మనెంట్ చేస్తా అని చెప్పి, మరి ఈ ఉద్యోగస్తులకు కూడా వాళ్ళకున్న పిఆర్సీ కానీ లేకపోతే డిఏలు కానీ అన్నీ కూడా క్లియర్ చేస్తా అని చెప్పి ఇప్పటివరకు కూడా ఆ మాట ఎందుకు మాట్లాడతలేము అడుగుతున్నాం. కేవలం ఇక్కడ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్నాయి, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ మాయ మాటలు చెప్పి గారడి మాటలు చెప్పి మరి ఇక్కడ ప్రజలను మభ్యపెట్టి ఇక్కడ మళ్ళా ఇక మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ యువతకేదో ఇక మేలు చేస్తుంది, మంచి చేస్తుంది అనే ఆలోచన వస్తుందనే ఆలోచనతో నేను చెప్పిపోయాను. కానీ మేము అడుగుతున్నాం సూటిగా, ఇవాళ యువత కొరకి దాదాపు మీరు ఐదు లక్షల కార్డు వారికి చదువు పరంగా కానీ, ఉద్యోగం పరంగా కానీ, స్కిల్స్ పరంగా కానీ, ట్రైనింగ్ పరంగా కానీ అవసరమయ్యే విధంగా ఒక ఐదు లక్షల కార్డు ఇస్తా అని చెప్పి నువ్వు మరి నిన్న ఆ మాట ఎందుకు ఎత్తలేము అడుగుతున్నావు. ఇవాళ రైతాంగాన్ని గత సంవత్సరంగా రైతు బంధుకు పోవాల్సిన పైసలన్నీ కూడా డైవర్ట్ చేసి ఆ రుణమాఫీకి చెల్లించి మరి సంవత్సరం పాటు కూడా రైతులకి రైతు బంధు లేక, పెట్టుబడికి పైసలు లేక రైతులు చాలా కష్టపడుతున్నారు. మరి వాటి గురించి ఎందుకు మాట్లాడలేదని మేము అడుగుతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే నెల రోజులనే మరి రైతు బంధు పదివేలకి వెళ్ళి పదిహేను వేలు చేస్తా అని మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు మరి నిన్న సభల మరి పదిహేను వేలు చేస్తా అని ఎందుకు చెప్పలేదు మేము అడుగుతున్నాం. ఇవాళ రైతులకు కూడా సన్నవడ్లు కానీ దొడ్డు వడ్లు కానీ ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పి ఇవాళ మాట మార్చి కేవలం సన్న వడ్లకే మేము బోనస్ ఇస్తామని చెప్పి రైతులను కూడా మళ్ళీ ఒకసారి మోసం చేయడం జరిగింది. ఆ రైతు అయితే ధాన్యం పండిస్తుండో అది కొన్ కొనుగోలు చేసేది కూడా కేంద్ర ప్రభుత్వం. ఆ నూటికి నూరు శాతం కొనుగోలు చేసేది కూడా కేంద్ర ప్రభుత్వం. కేవలం సన్న వడ్ల మీద ఇవాళ అంటే రైతులు ఓపిక నశించి ఈ వర్షాలకి ఈ వాతావరణానికి సగం రైతులు అప్పటికే అమ్మేసుకున్నారు మొత్తం ధాన్యాన్ని. ఇప్పుడు మిగిలిన ధాన్యం కొరకి ఐదు వందల బోనస్ ప్రకటించిండ్రు. మరి చాలామంది రైతులు కూడా ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేక మొదలే అమ్మేసుకున్న ధాన్యానికి ఐదు వందల రూపాయలు కూడా మీరు కట్టియాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. ఒక విధంగా రైతులను మోసం చేస్తున్నారు, మహిళలను మోసం చేస్తున్నారు, యువతను మోసం చేస్తున్నారు. మరి బీసీ డిక్లరేషన్ చేసి దాదాపు ఎవరైతే వెనుకబడ్డ బీసీస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ఒక బీసీ కమిషన్ పెట్టి దాదాపు లక్ష కోట్ల రూపాయల వరకు ఆ బీసీ కమిషన్తో ద్వారా మరి వీళ్ళందరికీ న్యాయం చేస్తా అని మాట్లాడి ఇప్పుడు ఆ బీసీ కమిషన్ నుంచి మాట్లాడతలేరు. ప్రతి పేదవానికి ఐదు లక్షల ఇండ్లు ఇస్తామని చెప్పి ఆ ఇచ్చే ఇండ్లు కూడా సెంటర్ అయితే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చే ఆ పైసలనే వీళ్ళు ఇక్కడ రొటేట్ చేసి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పడం చాలా సిగ్గుచేటు. ఇవాళ సెంటర్లో ఉన్న ప్రతి పథకం కూడా రాష్ట్రానికి తీసుకొచ్చి హైవేస్ కానీ, వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ కానీ, లేకపోతే ఇక్కడ జరుగుతున్న రోడ్స్ కానీ, మరి ఇవన్నీ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కేంద్రంకి వెళ్ళి పైసలు నిధులు తీసుకొచ్చి మరి సొమ్మొక్కడిది సోకొక్కడిది అనే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేమే కొట్లాడి తీసుకొచ్చామని చెప్పడం చాలా సిగ్గుచేటు. యాక్చువల్లీ మీరు కేంద్ర నిధులు తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేసి మేం డెవలప్మెంట్ చేసినామని చెప్పుకోవడం కాదు, కేంద్రం చేసేది కేంద్రం చేస్తుంది. దయచేసి మీ రాష్ట్ర ప్రభుత్వం ఏం బడ్జెట్ పెడుతుంది, ఏం పైసలు ఖర్చు పెడుతుంది, మరి ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం స్వతహాగా ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తుందని చెప్తే సంతోషపడతాం. కానీ తెచ్చిన అన్ని కేంద్ర నిధులు, చేసే డెవలప్మెంట్ వర్క్స్ అన్ని కేంద్రయి, ఇక్కడికి వచ్చి మాత్రం వీళ్ళు బిల్డప్లు ఇచ్చుకుని మాత్రం చాలా హాస్యాస్పదంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు కొట్లాడి తీసుకొచ్చినని మాట్లాడుతున్నారు. ఇవాళ దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో పోయినా కానీ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇక్కడ ఈ పార్టీలు చేసినట్టు ద్వంద్వ వైఖరి ఉండదు. అది బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే ఇంకా వేరే పార్టీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అన్ని రాష్ట్రాలు డెవలప్మెంట్ కావాలి, భారతదేశం ముందుకు పోవాలనే ఒక కాంక్షతోని భారతీయ జనతా పార్టీ డెవలప్ చేస్తుంది. దాన్ని పట్టుకొని మేమేదో తీసుకొచ్చాము ఇక్కడ ఫండ్లు, మేము ఎవరికి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందని చెప్పుకోవడం చాలా సిగ్గుచేటు. మరి మా మంథని ప్రాంతానికి వస్తే కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల మంథని ప్రాంతం దాదాపు ప్రతి వర్షాకాలంలో బ్యాక్ వాటర్స్ ఎవరికి చాలామంది రైతులు తీవ్రమైన నష్టపోతున్నారు. ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. నేను అడుగుతున్నా ఈ గవర్నమెంట్ని, మరి ఈ ప్రాజెక్టుతోని నష్టపోయిన రైతులకి మీరు ఏం చేస్తున్నారు? మీరేమి వాళ్ళకి లాభం చేకూరుస్తున్నారు? గతంలో ఎన్నో ఎకరాలు పంటలు నష్టపోయి ఇళ్ళకి నీళ్ళు పోయి మరి చాలా ఆస్తి నష్టమైన వారికి మీరు ఎందుకు వారిని ఆదుకుంటలేరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈ ఉష్క లారీలన్నీ ఆపైతాయి, ఉష్క ఓనియకుండా చేస్తాం అని మాట్లాడింది ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు. మరి ఉష్క ఇంకా యథావిధిగా ఎందుకు పోతుంది అని మేము అడుగుతున్నాం. మా ప్రాంతంలో ఈ డిస్టిక్లోనే చూసుకున్నట్టయితే గత సంవత్సరంకి వెళ్ళి అనేక మంది రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వాళ్ళకి ఇప్పటివరకు ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఈ గవర్నమెంట్ ఇవ్వలే. మరి ఎందుకు ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఈ గవర్నమెంట్ ఇస్తలేదు అని మేము అడుగుతున్నాం. సో ఇలాగా ఇలా ప్రతి హామీని కూడా వాళ్ళు మోసం చేసి మరి ఏమి సాధించినని ఈ సంవత్సరంలో వీళ్ళు శత ఈ సంవత్సరం ఉత్సవాలు చేసుకుంటారని మేము అడుగుతున్నాం. గత ప్రభుత్వం పది సంవత్సరాల కూడగొట్టిన మోసాలు, అన్యాయాలు, ప్రజల వ్యతిరేకత ఇది కేవలం ఒక్క సంవత్సరంలోనే ఆ పది సంవత్సరాల వ్యతిరేకత సంపాదించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ గ్రామాలలో ప్రజలు చీకొడుతున్నారు. ఒక సంవత్సరమైనా మాకు ఈ గవర్నమెంట్ చేసిందేం లేదు, రైతు బంధు ఇచ్చింది లేదు, మాకు ఎలాంటి స్కీమ్ కూడా మాకు రాలేదు, ఇంత మోసం చేస్తా అని వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా మొత్తుకుంటున్నారు. మరి దీనికి ముఖ్యంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వైఫల్యాలని ఎండగట్టడానికి ఏదైతే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మన రాష్ట్రంలో హామీలు ఇచ్చిందో అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా ముఖ్యంగా పెద్దపల్లి, గోదావరిఖని, మంథనిలో కూడా ఇక్కడ లోకల్ లీడర్లు కొంత హామీ ఇచ్చిండ్రు. దానికి మేము ఒక ఛార్జ్ షీట్ కూడా తీయడం జరిగింది. ముఖ్యంగా పెద్దపల్లికి వస్తే ఈ ఎలిగేడు మండల్లో ఒక ప్రభుత్వ కళాశాల ఏర్పాటు చేస్తా అన్నారు, జూనియర్ కళాశాల. దాని గురించి ఇప్పటివరకు అయితే మాట్లాడలేదు. పాపం అక్కడున్న విద్యార్థులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు. వాళ్ళు సుల్తానాబాద్, కరీంనగర్కి పోయి చదువుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ పెద్దపల్లి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఇక్కడ ఏర్పాటు చేసి మరి పెద్దపల్లిని కూడా ఒక మంచి పట్టణం లేక తీర్చిదిద్దాలని, దాంతోపాటు ఈ పెద్దపల్లి ఏదైతే ఉన్నదో మరి ఇది జిల్లా హెడ్ క్వార్టర్, ఇది పార్లమెంట్ హెడ్ క్వార్టర్. మరి ఈ హెడ్ క్వార్టర్ అయినందుకు కూడా ఇక్కడ కనీసం ఒక పోలీస్ కమిషనరేట్ కానీ, మరి ఒక మెడికల్ కాలేజ్ కానీ, లేకపోతే ఈ ముఖ్యమైన రైల్స్ ఏదైతే ఇక్కడికి వెళ్ళిపోతున్నాయో పెద్దపల్లి స్టేషన్ని, ముఖ్యంగా రైల్వే స్టేషన్ని చాలా డెవలప్మెంట్ చేసి మరి ఇక్కడ ఆగే విధంగా ప్లాన్ చేయడం కానీ, మరి హాస్పిటల్ కూడా ఒకటి క్యాన్సర్ హాస్పిటల్ ఇక్కడ పెద్దపల్లి వచ్చేది కూడా దీన్ని మళ్ళీ మంచిర్యాలకు ఎటో తరలించిండ్రు. సో ఇలాంటి అనేక డెవలప్మెంట్ పెద్దపల్లిలో జరగాల్సిన డెవలప్మెంట్ మరి ఇక్కడ లీడర్లు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అయితే వైఫల్యం చెందిందో దానికి ఉద్దేశించి ఛార్జ్ షీట్ చేయడం జరిగింది. అదేవిధంగా రామగుండంలో కూడా మరి మున్సిపాలిటీలో మొత్తం కూడా డెవలప్మెంట్ పేరిట ఇరవై ముప్పై సంవత్సరాలకెళ్ళి పాపం వ్యాపారస్తులు కష్టపడి మరి వారి దుకాన్లు ఇవాళ వాళ్ళ దుకాణాలను ఖాళీ చేసుకుంటూ రోడ్ ఎక్స్టెన్షన్ అని అందరినీ ఇబ్బంది పెట్టుకుంటూ ప్రజలను గోసపెట్టుకుంటున్నారు. మరి అన్ని ఇష్యూస్ మీద ఈ రాబోయే రోజులలో పెద్దపల్లి, మంథని, రామగుండం ఈ మూడు కాన్స్టిట్యున్సీలో విడివిడిగా బైక్ ర్యాలీస్, దాని తర్వాత బహిరంగ సభలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ చేసే మోసాలను, వారు చేసే అన్యాయాలను ఎండగట్టుకుంటూ మరి ఏ కాన్స్టిట్యున్సీలో వాళ్ళైతే ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నాయకులు హామీ ఇచ్చిండ్రో మరి ఆ నాయకులు హామీలను, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఆరు గ్యారంటీలు, వీటన్నిటి మీద కూడా పోరాటం చేసుకుంటూ మరి ఏడవ తారీఖు రోజు రామగుండం అసెంబ్లీలో బైక్ ర్యాలీ, దాంతోపాటు పబ్లిక్ మీటింగ్, ఎనిమిదో తారీఖు మంథని, మంథని తర్వాత సాయంత్రం మళ్ళీ మంథని ప్రాంతంలో పట్టణంలో పబ్లిక్ మీటింగ్, తొమ్మిది తారీఖు రోజు పెద్దపల్లి Sultanabad to Peddapalli bike rally ఉంటుంది. ఆ బైక్ ర్యాలీ తర్వాత ఇక్కడ పెద్దపల్లి కూడా ఒక పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేము ఇస్తా నెల రోజులనే వచ్చినాక, ప్రభుత్వం వచ్చినాక, లేకపోతే సంవత్సరంలో చేస్తా అని చెప్పిందో, ఇప్పటివరకు కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేసుకుంటూ ఏదైతే ముందుకు పోతుందో, మరి ఈ కాంగ్రెస్ పార్టీని మెడలు వంచైనా, కొట్లాటైనా, నిలదీసైనా ఖచ్చితంగా ఆ గ్యారంటీలు కానీ మా ప్రాంతానికి ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చడానికి భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఇక్కడున్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా కొట్లాడి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేసే దశగా కాంగ్రెస్ పార్టీని మెడల్ వంచన మరి వారు ఇచ్చిన గ్యారంటీలని నిలబెట్టుకునే విధంగా పోరాటం స్టార్ట్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. గత ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా అయితే ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్ల విశ్వాసం నిలిపి మరి ఎవరు ఊహించని విధంగా భారతీయ జనతా పార్టీకి ఓట్ బ్యాంక్ పెరగడం చేసినామో, ఖచ్చితంగా అదే ప్రజల కొరకు భారతీయ జనతా పార్టీ ఈరోజు నిలుస్తుంది. వారి కొరకు మళ్ళా ఈ టర్మ్ అయిపోయే వరకు కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తానని సందర్భంగా ప్రెస్.